దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు ఈ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది అనుకుంటారు, నన్ను ఎవరు ప్రేమించటం లేదు, నన్ను ఎవరు గుర్తించటం లేదు, నాకు విలువ లేదు. ఈ ఆధునిక యుగంలో ఇది బాగా ఎక్కువైపోయింది. ఈ గుర్తింపు క్రైసిస్తో బాధపడుతున్నారు, విలువ లేదని అనుకుంటున్నారు, ఎవరో విలువను ఆపాదించాలని ఎదురు చూస్తున్నారు. నో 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 ఈ రెండు వేల ఇరవై ఆరులో నీ విలువను నీవే పెంచుకోవాలి. నీ విలువను నీవే పెంచుకోవాలి. కొంతమంది అనుకుంటారు డబ్బు బాగా సంపాదిస్తే విలువ పెరుగుతుందని, మరి కొంతమంది మంచి వస్త్రాలు వేసుకుంటే విలువ పెరుగుతుంది అనుకుంటారు, మరి కొంతమంది వస్తు వాహనాల్లో విలువ ఉందని అనుకుంటారు, మరి కొంతమంది విలువ కలిగిన వాళ్ళతో, అంటే బాగా డబ్బులున్న వాళ్ళతో, రాజకీయ నాయకులతో స్నేహం చేస్తే విలువ వస్తుందని అనుకుంటారు. ఇవేవి నీ విలువకు ప్రమాణాలు కాదు, నీ విలువకు ఆధారం కాదు. బైబిల్లోకి తొంగి చూద్దాం, మన దేవుడు చెప్పేటువంటి మాటలు విందాం. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు మీ విలువను పెంచుకోవాలని రెండు వేల ఇరవై ఆరులో? చూడండి, బైబిల్లో మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. ఏమని అంటే, రెండు పిచ్చుకలు ఒక్క కాసుకు అమ్మబడతాయి కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేల పడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య చెప్తున్నాడు, విలువలేని పిచ్చుకలే నా చిత్తం లేకుండా నేల రాలి పడిపోవు. ఇక నీ తల వెంట్రుకల మీద శ్రద్ధ చూపించేవాడిని, విలువలేని పిచ్చుకల్ని పోషించేవాడిని, నీకు విలువ లేదా? నిన్ను నేను ప్రేమించటం లేదా? నిన్ను నేను గుర్తించటం లేదా? నిన్ను నేను రక్షించుకోలేదా అని అంటున్నాడు. చాలామంది వాటిలో వీటిలో విలువ ఉందని అసలు వాళ్ళకి ఎక్కడ విలువ ఉందో మర్చిపోయారు. వాటిలో వీటిలో కాదండి విలువ, యేసులో నీకు విలువ ఉంది. యేసయ్యలో నాకు విలువ ఉందని గుర్తించిన వాడు ధన్యుడు. ఈ ఉదయకాలాన యేసయ్యలో నాకు విలువ ఉందని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ తనను తాను ధైర్యపరుచుకునేవాడు ధన్యుడు. ఎందుకంటే యేసయ్యకు వెలపట నీకున్న విలువ వ్యర్థం, శూన్యం. యేసయ్యే మనకు విలువ. ఆయన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఆయన పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని మనకిచ్చాడు. ఎంతకంటే విలువైంది ఏముందండి?
యేసయ్య చెప్తున్నాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసయ్య ప్రేమిస్తున్నాడని మర్చిపోయి వాళ్ళు నన్ను ప్రేమించట్లేదు, వీళ్ళు నన్ను ప్రేమించట్లేదు. యేసయ్య ప్రేమ కంటే ఏ ప్రేమ గొప్పది? భార్యాభర్తల ప్రేమ కన్నా, తల్లిదండ్రుల ప్రేమ కన్నా, అన్నదమ్ముల ప్రేమ కన్నా, మన రక్త సంబంధీకుల ప్రేమ కన్నా, కులస్తుల ప్రేమ కన్నా, ఏ ప్రేమ కన్నా యేసయ్య ప్రేమ గొప్పది కదా. ఎవరికి విలువ వస్తుందంటే యేసు నన్ను ప్రేమిస్తున్నాడని, ఆ యేసయ్య ప్రేమను బట్టి, యేసయ్య నన్ను గుర్తించాడని, ఆ గుర్తింపును బట్టి, యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడని, ఆ త్యాగాన్ని బట్టి, యేసయ్య నాకు ఆత్మనిచ్చాడని, ఆ పరిశుద్ధాత్మను బట్టి, యేసయ్య నాకు వాక్యాన్ని ఇచ్చాడని, ఆ వాక్యాన్ని బట్టి ఎవరైతే అతిశయిస్తారో వారి విలువ అమాంతంగా దేవుడు పెంచేస్తాడు. ఈరోజు చాలామంది వాక్యాన్ని బట్టి సంతోషించట్లేదండి. వాళ్ళు నన్ను ప్రేమించాలి, వీళ్ళు నన్ను ప్రేమించాలి అనుకుంటున్నారు. సంఘాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి అతిశయ పట్ల లోకంలో గుంపు ఇంకెవరో ప్రేమించాలని ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మను బట్టి ఎవరో ఆనందించట్లా. దురాత్మలు బట్టిన ప్రజలు నన్ను ప్రేమించట్లేదని అనుకుంటున్నారు. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. యేసయ్య కంటే విలువైంది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. యేసయ్య ప్రేమ కంటే ఈ ప్రపంచంలో ఏది అమూల్యమైంది కాదు. కాబట్టి నీ విలువ ఈ సంవత్సరం పెరగాలంటే నువ్వు గుర్తుపెట్టుకోవాలి, ఎవరు నిన్ను ప్రేమించని, ప్రేమించకపోయినా. కొంతమంది నిన్ను నిర్లక్ష్యపడతారు, కొంతమంది కావాలని నిన్ను దూషిస్తారు, కొంతమంది నీతో మంచిగా నటించి నీ హృదయాన్ని గాయపరుస్తారు, నీకే గోతులు తీస్తారు. ఇవి ఎన్ని జరిగినా నువ్వు ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. కారణం ఏంటంటే యేసయ్యలో నీకు విలువ ఉన్నది. Praise the lord. రెండవది, నీ విలువ ఎలా పెరుగుతుంది? మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగు వచనం. అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి ఈ లేఖ రాస్తూ ఏమంటాడంటే, నీకివ్వబడిన వరమును నిర్లక్ష్యపరచవద్దు. మన విలువ ఎలా పెరిగిద్ది? మన వరాలని వాడుకొనుట ద్వారా విలువ పెరిగిద్ది. ఈరోజు చాలా మంది వాళ్ళకి ఇవ్వబడిన వరాలను మర్చిపోయి ఇంకెక్కడో గుర్తింపు ఉంటుంది అంటారు. యేసయ్య ఎందుకు ఇచ్చాడు నీకు వరం? నీకు పాడే వరం ఉందనుకో, చక్కగా పాడి ప్రభువుని కనపరచు. ఒక దినమున ఆ వరమే నిన్ను హెచ్చిస్తుంది. ప్రవచించే వరం ఉందనుకోండి, నమ్మకంగా యథార్థంగా దాన్ని వాడుకోండి. ఆ వరమే అనేకులకు దీవెన కారణంగా నిన్ను చేస్తుంది. ఒకవేళ నీకు చక్కగా సువార్త చెప్పగలిగిన వరం ఉందనుకోండి, ఆ వరమే అనేకుల్ని పాపంలోకి వెళ్లకుండా కాపాడుతుంది. లేకపోతే నీకు సువార్త చెప్పడం రాదు, లేదా వాక్యం చెప్పడం రాదు. నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని, నిన్ను దేవుడు ఎలా రక్షించాడో దాన్ని సాక్ష్యంగా చెప్పడం వచ్చు అనుకోండి, అది కూడా వరమే. ఆ వరాన్ని వినియోగించి ఒక్క ఆత్మనన్నా నువ్వు పట్టుకోగలుగుతావు కదా.
నేనున్నాను. నా గురించే చెప్పాలంటే నాకు కనీసం పాట పాడటం కూడా రాదు. కానీ వచ్చి రానట్టుగానే పాడుతూ ఉండేవాడిని దేవుడు నన్ను మెరుగు చేసి ఈ రోజున అనేక పాటలు వ్రాయడానికి, పాడడానికి సహాయం దయచేసి. అంతటితో ఆగానా? కాంగో కొట్టాను, అక్కడికి దేవుడు ఆపాడా? కీబోర్డ్ నేర్చుకున్నా. ఈ రోజున దేవుని మహాకృపను బట్టి సేవకునిగా మారి అనేక ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తున్నాను. నీకు ఇవ్వబడిన ఒక్క తలాంతు నువ్వు నమ్మకంగా వాడుకుంటే నీకు అనేక తలాంతులు ఇస్తాడు. ఆ తలాంతుల ద్వారా నీకు విలువను పెంచుతాడు. అంతేగాని ఈ తలాంతుతో నేనేం చేసుకుంటానులే, ఈ తలాంతు వల్ల ఏమవుతుందిలే అని అనుకోకూడదు. ఎందుకంటే బైబిల్లో యేసయ్య ఒక ఉపమానం చెప్పాడు. ఒకడికి ఐదు తలాంతులు ఇచ్చాడు, మరొకడికి రెండు ఇచ్చాడు, మరొకడికి ఒకటే ఇచ్చాడు. దేశాంతరం పోతూ, నాయనా నేను ఇచ్చిన తలాంతులతో వ్యాపారం చేయండి, నేను మళ్ళీ వస్తానని చెప్పాడు. వెళ్ళాడు, కొంతకాలానికి వచ్చాడు, అందరిని పిలిచాడు. ఐదు తలాంతులు తీసుకున్నవాడు ఆ యజమానుడి ఎదుట నిలబడి, అయ్యా మీరు ఐదు ఇచ్చారు, నేను ఐదుకు ఐదు చేశాను, ఇదిగో తీసుకోండి అన్నాడు. బడా నమ్మకమైన మంచి దాసుడని పొగిడాడు. రెండు కలిగిన వాడు కూడా వచ్చాడు, ప్రభువా నువ్వు రెండు ఇచ్చావు, నేను నాలుగు చేశాను, నువ్వు కూడా బడా నమ్మకమైన మంచి దాసుడివే. ఒకటి తీసుకున్నవాడు ఏమన్నాడో తెలుసా? నువ్వు విత్తని చోట కోయవాడు అని నాకు తెలిసే నేను రోమాల్లో చుట్టి భూమిలో పాతి పెట్టాను, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసి దాన్ని యజమానుడి చేతిలో పెట్టినప్పుడు, సోమరువైన చెడ్డదాసుడా అని తిడతాడు, నరకానికి త్రోసివేస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకు ఒక తలాంతు ఇచ్చాడా, రెండు ఇచ్చాడా, ఐదు ఇచ్చాడా అనేది కాదు. నీకు ఇవ్వబడిన తలాంతు నువ్వు చక్కగా వాడుకో. ఐదు తలాంతులు కలిగిన వాడు వాడుకున్నాడు, దేవుని చేత ఘనపరచబడ్డాడు, అతని విలువ అమాంతంగా పెరిగింది. రెండు తలాంతులు కలిగిన వాడు వాటిని నాలుగు చేశాడు, అతని విలువ పెరిగింది. ఈ ఒక తలాంతు కలిగిన వాడు రెండు చేస్తే అతని విలువ కూడా పెరిగేది. కానీ వీడు స్వార్థపూరితంగా అతి తెలివితో తలాంతునిచ్చిన దేవునిని, ప్రభువుని నిందిస్తూ మాట్లాడడం వలన అతనుకున్న విలువ కాస్త పోవటమే కాకుండా అతడు నరకానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అసలు ఒక తలాంతు ఒక వ్యక్తిని అమాంతంగా ఎలా హెచ్చిస్తుంది ఊహించని చరిత్రలు బైబిల్ చెప్తా ఉన్నాయి. దావీదు ఒడిసెలు విసరటం అనే ఒక చిన్న తలాంతుని గొలియాతుతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ప్రార్థన పూర్వకంగా ఆత్మ నింపుదలతో వాడినప్పుడు ఆ తలాంతే ఇశ్రాయేలు జాతి మొత్తానికి విజయాన్ని అంకితం చేసేలా చేసింది. ఆ ఇదేముందులే ఒడిసెలో రాయేసి తిప్పటం అని అనుకుంటే ఒకవేళ అనుండొచ్చు చాలామంది, కానీ అదే ఉపయోగపడింది, అదే అతనిని రాజుగా వెళ్ళే స్థితికి నడిపించింది. చూసారా, ఒక్క చిన్న తలాంతు దావీదును ఏ విధంగా ఆశీర్వదించిందో. అంత మాత్రమే కాదు, అతడు సితారా వాయించి ఆ తలాంతే సౌలు ఎదుట నిలబెట్టింది. సౌలుకి ఇష్టం కలిగించేలా చేసింది. రాజులు ఎదుట నిలబెడుతుంది నీ తలాంతు, నీ వరము. అంత మాత్రమే కాదు, యోసేపు కలలు కనేవాడా, కలలు కనేవాడా, కలలు కనేవాడా అని సొంత అన్నలే ఎగతాళి చేశారు. ఫరో తర్వాత ఫరో అంతటయ్యే స్థితిలో, ఫరో తర్వాత ఇక యోసేపు నా స్థితిలో నిలబెట్టింది ఆ కలలే కదా. జైల్లో వెళ్ళినా నిరాశపడకుండా, దిగులు చెందకుండా తనకి ఇవ్వబడిన ఆ కలలో లేదా ఆ కలలకి ఆ అర్థాలు చెప్పేటువంటి ఆ తలాంతుని వాడుకున్నాడు. అదే రాజు ఎదుట నిలబెట్టింది. రాజు కనిన కలలకి అర్థం చెప్పాడు, భావం చెప్పాడు చక్కగా. ఇతని వంటి జ్ఞానం కలిగిన వాడు, ఆత్మ నడిపింపు కలిగిన వాడు ఈ రాజ్యంలోనే లేడని చెప్పేసి అతనే ప్రధానమంత్రిగా చేశాడు కదా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీకివ్వబడిన వరం అది చిన్నదని నువ్వు అనుకుంటున్నావు, కానీ దానిని దేవుడు గొప్పగా వాడుకోవాలని ఆశపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. రెండు విషయాలు చెప్పాను. ఒకటి, క్రీస్తులో విలువ ఉందని గుర్తు పెట్టుకున్నప్పుడు నీ విలువ అమాంతంగా పెరుగుతుంది. రెండు, నీ వరాన్ని వాడుకోవటం, నిర్లక్ష్య పెట్టకుండా వాడుకోవటం ప్రారంభించినప్పుడు నీ విలువ అమాంతంగా పెరుగుతుంది. మూడు, ప్రార్థనా జీవితం కలిగినప్పుడు నీ విలువ పెరుగుతుంది. ఎట్లా అంటే మొదటి దినవృత్తాంతాలు నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదివితే అక్కడ యబ్బేజ్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఇశ్రాయేలీల దేవునికి ప్రార్థన చేసినప్పుడంట అతడు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? అయ్యా, నన్ను నిశ్చయంగా ఆశీర్వదించు, నీ చేయి నాకు తోడుగా ఉంచు, నన్ను విస్తరింప చేయి, ఏ కీడులో పడకుండా నాకు సహాయం దయచేయని నాలుగు మాటలు ప్రార్థన చేశాడు. అతని పేరుకు అర్థం వేదన అని. అతని జీవితంలో వేదన, పేరులో వేదన. అయితే ఈ ప్రార్థన అతను ఎలా మార్చిందంటే సహోదరులందరికంటే ఘనునిగా చేసింది. మీ జీవితంలో, సమాజంలో కానీ, సంఘంలో కానీ, మీ పనిచేసే కంపెనీలో కానీ, మీ తోటి వారి కంటే మిమ్మల్ని గొప్పవారిగా చేసేది, ఘనునిగా చేసేది, ఎత్తులో ఉంచేది, తల పైకెత్తేటట్టుగా చేసేది, హెచ్చించేది ప్రార్థనే. ప్రార్థన లేకుండా ఒక వ్యక్తి గొప్పవాడు ఎన్నడూ కాలేడు. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నువ్వు గొప్పదాని అవుతావు, గొప్పవాడు అవుతావు. గత సంవత్సరంలో సరిగ్గా ప్రార్థన చేయలేకే నువ్వు గొప్పదానిగా గొప్పవానిగా చేయబడలేకపోయావు. ఈ సంవత్సరం ప్రార్థించి చూడు, దేవుడు నిన్ను అన్ని స్థలంలో తల ఎత్తబోతున్నాడు, గొప్పవానిగా చేయబోతున్నాడు, గొప్పదానిగా మార్చబోతున్నాడు. నీవు ఎంత గొప్ప స్థితిలో ఉండగలవో ఈ సంవత్సరం నువ్వు చేసే ప్రార్థనే నీ జీవితంలో నిరూపణగా, రుజువుగా మార్చబడుతుంది. కాబట్టి ప్రార్థన చేసేవాడే గొప్పవాడు అవుతాడు ఎప్పుడైనా. ప్రార్థన చేయకుండా నువ్వు గొప్పదానివి, గొప్పవాడు అన్నడు కాలేవు. అందువలన ప్రార్థనా జీవితాన్ని మొదలుపెట్టు. గత ఉదయకాలాన అరుణోదయ ప్రార్థనలో ఉన్న ఆశీర్వాదాలు చెప్పాను కదా. ఎంతమంది ఉదయకాలం లేచి ప్రార్థన చేశారు ఈరోజు?
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసిన వాడే గొప్పవాడు అవుతాడు. నాలుగో మాట చెప్తా. నూట పంతొమ్మిదో కీర్తన తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద చరణాలు. నూట పంతొమ్మిది కీర్తనలో తొంభై ఏడు నుంచి వంద చరణాల వరకు చూస్తే అక్కడ ఏమంటాడంటే దావీదు, నా శత్రువుల కంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉంది, నా బోధకుల కంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉంది, వృద్ధుల కంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉంది. దావీదుకు శత్రువుల కంటే జ్ఞానం ఎక్కువ ఎలా వచ్చింది? బోధించే బోధకుల కంటే కూడా ఎక్కువ అధిక జ్ఞానం ఎలా వచ్చింది? తలపండిన వృద్ధుల కంటే కూడా ఎక్కువ జ్ఞానం ఎందుకు వచ్చింది? అక్కడ మీరు చదివితే మీకు అర్థమయ్యేది ఏంటంటే, దావీదు వాక్యమును ధ్యానించే వ్యక్తిగా ఉన్నాడు. వాక్యమే జ్ఞానం అండి. వాక్యం లేకపోతే జ్ఞానం రాదు. ఈ లౌకిక జ్ఞానం నిన్ను హెచ్చించదు. ఒకవేళ హెచ్చించినా అది తాత్కాలికమే. ఈ జ్ఞానం నిన్ను నరకానికి తీసుకువెళ్తుంది. ఇది దెయ్యముల జ్ఞానం. కానీ ఇది దైవ జ్ఞానం, పరసంబంధమైన జ్ఞానం, దేవుడిచ్చే జ్ఞానం. ఈ జ్ఞానాన్ని పొందుకున్న వ్యక్తి ఓడిపోయినట్టుగా, పడిపోయినట్టుగా, నిరాశపడినట్లుగా, కృంగిపోయినట్లుగా, నష్టపోయినట్లుగా లేనే లేదు. వాక్యాన్ని చదివిన వాడు ఘనుడవుతాడు, గొప్పవాడు అవుతాడు. దేవుని దృష్టికి, మనుషుల దృష్టికి కూడా గొప్ప స్థితిలో దేవుడు నిలబెడతాడు. దేవుని వాక్యం నిన్ను హెచ్చిస్తుంది ప్రియమైన సహోదరి. దేవుని వాక్యం హెచ్చిస్తుంది ప్రియమైన సహోదరుడా. ఇంకో మాట చెప్తా, ఒక వ్యక్తి ఎప్పుడు విలువని కాపాడుకోగలుగుతాడు? రెండో రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పదిహేను వచనం. యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతన్ని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచినదని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారం చేసి. నిన్న మొన్నటి దాకా ఎలీషాను అందరూ దూషించారు, తృణీకరించారు, వారిలో ఒకనిగా భావించారు. ఇక మీ గురువు గారు వెళ్ళిపోయారు, నీ పని అయిపోయింది అన్నారు. ఇక నీకు దిక్కు దశ ఏం లేదు అన్నారు. ఇంతకాలం ఆ గురువును వెంబడించావు, నీకేం కలిగింది అన్నారు. అద్భుతమైన మాట ఏంటంటే, వాళ్ళ మాటలకు నిరాశపడలా ఎలీషా. అద్భుతం జరిగేంత వరకు ఎదురు చూశాడు. అందరూ తృణీకరిస్తా ఉన్నారు, కానీ లక్ష్యపరచలా. మళ్ళీ వచ్చేటప్పుడు అతను ఎలా ఉన్నాడట? ఏలియా ఆత్మ కలిగి వచ్చాడట. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఎలీషా మీద ఏలియా ఆత్మ ఉందని ప్రజలు గుర్తించగలిగారో అప్పుడు ఎలీషాకి గౌరవం పెరిగింది, ఎలీషా విలువ పెరిగింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ విలువ ఎక్కడో లేదు, నీ పైన అభిషేకంలో ఉంది. నీ విలువ ఎక్కడో లేదు, దేవుడు నీకు ఇచ్చిన పరిశుద్ధాత్మలో ఉంది. చాలామంది ఆత్మ నడిపింపు కోల్పోయి, అభిషేకాన్ని కోల్పోయి విలువ పోగొట్టుకుంటున్నారు.
దేవుని ఆత్మ ప్రేరేపించినప్పుడు సింహాన్ని కూడా మేక పిల్లలాగా చీల్చాడంట సంసోను. ఎప్పుడైతే దేవుని ఆత్మ అతన్ని, దేవుని అభిషేకం అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిందో అప్పుడు అతడు ఎప్పటిలాగా విరజిమ్ముకున్నాడు. కానీ శక్తి లేదు, బలం లేదు, జయ జీవితం లేదు. నీ అభిషేకమే నీకు విలువ. నీ మీద అభిషేకం పొంగి పొరిలినంత కాలం ఎంతమంది నీకు విరోధులైనా, ఎన్ని కీడులు తలపెట్టినా నీకేమవదు. అభిషేకమే మ్యాటరు. నీ మీద ఉన్న అభిషేకమే నీ ఆశీర్వాదం, అభిషేకమే నీ గుర్తింపు, అభిషేకమే నీ ఆయుధం, అభిషేకమే నీ ఘనత. ఎలీషాలాగా ధైర్యపరచుకో. వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు చెవులో పెట్టుకోవాక, హృదయంలో అసలు పెట్టుకోవాక, రోషం తెచ్చుకో. ఎలీషా మౌనంగా వెళ్ళాడు. గురువు గారి దగ్గర నుంచి రెండంతల ఆత్మ పొందుకొని వచ్చాడు. అభిషేకాన్ని బట్టి ప్రజలు భయపడ్డారు. నీ మీద ఉన్న అభిషేకమే నీ విలువ పెంచుతుంది. అందుకని దేవుని సన్నిధిలో ఎక్కువ గడుపు, ప్రార్థన చేయి. మొదట నువ్వు పొందుకున్న ఆత్మని మళ్ళీ అడుగు, కాపాడుకో. అయ్యా, ఆ విలువను ఎరుగక పోగొట్టుకున్నాను, ఈ ఉదయకాలాన్ని అడుగుతున్నాను, నాకు దయచేయండి అని అడుగు. ఈ సంవత్సరంలో నీ మీద ఉన్న అభిషేకాన్ని బట్టి నీ విలువ పెరుగునుగాక. ఆయా స్థలములలో అద్భుతాలు జరుగునుగాక, కృప పెరుగునుగాక, గుర్తింపు కలుగునుగాక. అభిషేకమేనండి. అభిషేకం లేకపోతే మనకి ఏమీ లేదు. దావీదు అభిషేకాన్ని కోల్పోయి యాభై ఒక కీర్తనలు రొమ్ము బాదుకున్నాడు. అయ్యా, నీ ఆత్మ నాకు దూరం చేయొద్దు, మళ్ళీ ఆత్మ కావాలి. ఎందుకంటే ఆత్మ విలువ దావీదుకు తెలుసు. ఈరోజు నువ్వు ఏ పాపంలో పడి ఆత్మను కోల్పోయావో నాకు తెలీదు. తిరిగి దేవుని యొద్దకు రా. నీవు కోల్పోయిన అభిషేకాన్ని ప్రభువు నీకు ఇస్తున్నాడు. తద్వారా నీ విలువను పెంచబోతున్నాడు. హల్లెలూయా. ఆరోది, నీ విలువ ఎలా పెరుగుతుంది? ఎఫెసీ ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. దినములు చెడ్డవు గనక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొంచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్త పడాలట. ఎవరైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారో దేవుడు వారి విలువను పెంచుతాడు. నీ విలువంతా సమయంలోనే ఉంది. సోషల్ మీడియాకు సమయాన్ని వినియోగించి, ముసలమ్మ ముచ్చట్లకు సమయాన్ని వినియోగించి, పనికి మళ్ళీ కబుర్లు చెప్పుకోవడానికి సమయాన్ని వినియోగించి, ఏమండి పెళ్ళిళ్ళకి పోయి, ఫంక్షన్లకు పోయి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సమయం అంతా వ్యర్థమైపోయింది గత సంవత్సరం. వాటి వల్ల నీకేం ప్రయోజనం ఒనగూరిందా అంటే ఏమీ లేదు.
సమయం అంతా వ్యర్థం. కొంతమంది ఇరవై నాలుగు గంటలు ఖాళీగా వ్యర్థం చేసేస్తారు. కొంతమంది నిద్రకు వాడతారు సమయాన్ని, మరి కొంతమంది టీవీలకు వాడేస్తారు, కొంతమంది ఫోన్కు వాడేస్తారు, మరి కొంతమంది మనుషుల కొరకు వాడేస్తారు సమయాన్ని. ఇక దేవుడికి ఇచ్చేది ఎప్పుడు? వాక్యానికి ఇచ్చేది ఎప్పుడు? ప్రార్థనకి సమయం ఎక్కడ? ఏదైనా దేవుని పని చేయాలంటే ఎట్లాగా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితంలో సమయంలోనే నీ విలువ దాగి ఉంది. సమయం అంతా అయిపోయిన తర్వాత ఇక నీకు విలువ ఉండదు. సమయాన్ని ప్రొడక్టివ్గా వాడుకో, ఆమేన్. తద్వారా నీ విలువ పెరిగిద్ది. చివరిగా సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. సమయోచితమైన మాట ఎట్లాంటిదంటే చిత్రమైన వెండి పళ్ళెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సందర్భం లేకుండా మాట్లాడే మాటలకు విలువ ఉండదు. అనవసరంగా మాట్లాడే మాటలకు విలువ ఉండదు. నీది కాని మాట మాట్లాడినప్పుడు విలువ ఉండదు. అర్థం లేని మాట మాట్లాడినప్పుడు విలువ ఉండదు. ఎక్కువగా మాట్లాడితే విలువ ఉండదు. అది నిజమో కాదో మాట్లాడితే విలువ ఉండదు. పెద్ద పెద్దోళ్ళు సైతం మాటల్లోనే పడిపోతున్నారంట. యాకోబు పత్రికలో వ్రాయబడింది. మాటే మన విలువ. సమయోచితంగా అవసరార్థంగా మాట్లాడడం నేర్చుకో. ఈ సందర్భంలో ఈ మాట మాట్లాడితే ప్రయోజనం అనుకుంటే మాట్లాడు. ఇది ఇక్కడ మాట్లాడడం అనవసరం అనుకుంటే మౌనంగా ఉండు. వీళ్ళతో మాట్లాడితే మన ఆత్మీయ జీవితానికి మేలు అనుకుంటే మాట్లాడు. వీళ్ళతో మాట్లాడితే నేను భక్తిహీనుడిని అయిపోతాను అంటే దూరంగా జరుగు, మౌనంగా ఉండు. కొంతమంది పది మందిలో ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడి వారి హృదయాన్ని అపవిత్రపరుచుకుంటారు. జీవితంలో లేనిపోని కష్టాలు తెచ్చుకుంటారు, విలువను పోగొట్టుకుంటారు, అజ్ఞానాన్ని ప్రదర్శిస్తారు, చులకనైపోతారు. వద్దు సహోదరుడా, వద్దు సోదరి, ఇది మొదలుకొని నీ ప్రతి మాట ఒక విలువగా ఎంచబడునుగాక, విలువైందిగా ఉండునుగాక. మీకు ఏడు విషయాలు చెప్పాను. క్రీస్తులో విలువ ఉందని గుర్తించినప్పుడు నీ విలువ అమాంతంగా పెరుగుతుంది. రెండు, నీకివ్వబడిన వరమును లేదా తలాంతును వినియోగించుకున్నప్పుడు నీ విలువ అమాంతంగా పెరుగుతుంది. మూడు, నిన్ను దీవించే దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు నీ విలువ అమాంతంగా పెరుగుతుంది. నాలుగు, నీ చేతిలో ఉన్న బైబిల్ని తెరచి ప్రతిదినం చదివితే నీ విలువ అమాంతంగా పెరుగుతుంది. ఐదు, నీకివ్వబడిన అభిషేకాన్ని, పరిశుద్ధాత్ముని కాపాడుకుంటే నీ విలువ పెరుగుతుంది. ఆరు, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు నీ విలువ పెరుగుతుంది. ఏడు, సందర్భోచితంగా మాట్లాడినప్పుడు నీ విలువ పెరుగుతుంది.
ఈ ఏడు విషయాలు విన్నారు కదా. ప్రార్థన చేయండి, అభ్యాసం చేసుకోండి, ఆ కృపనేమని అడగండి. నిశ్చయంగా ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన మాసం నుండే నీ విలువ అమాంతంగా పెరుగునుగాక. దేవుడు అట్టి కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా యేసయ్య, ఈ ఉదయకాలం నీ పాదాల సన్నిధికి వచ్చాం. నీవెంత నమ్మదగిన దేవుడు, మమ్మల్ని నశించిపోకుండా, నిర్మూలం కాకుండా మరొక దినము చూచుటకు శక్తినిచ్చావు, కృపనిచ్చావు. అందుని బట్టి వందనాలు. ఎందరైతే విలువలేని జీవితాలు జీవిస్తున్నారో, విలువ లేదని బాధపడుతున్నారు, నిశ్చయంగా వారికి అద్భుతమైన విలువ ఆపాదించబడునుగాక. ఏ ఏ విషయాలైతే చెప్పబడ్డాయో ఆయా విషయాలన్నీ గైకొని వారు విలువ కలిగిన వ్యక్తులుగా బ్రతుకుదురుగాక. అట్టి కృప దయచేయండి తండ్రి. ఈరోజు పునరుద్ధాన ఆరాధనలో వారి వారి సంఘాల్లో వారిని బలముగా వాడుకొనండి, అభిషేకించండి, ఒక అద్భుతమైన వర్తమానం ద్వారా వారిని దర్శించండి, కృపనివ్వండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. Praise Lord.